మహబూబ్నగర్ జిల్లా దేవర్కద్ర నియోజకవర్గాన్ని రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని దేవర్గద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి అన్నారు బుధవారం దేవర్కద్ర పట్టణ కేంద్రంలో నిర్వహించిన నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఆయన జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయ్తో కలిసి హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో దేవర్కద్ర పట్టణంలో ఆరు పడకలతో ఒక ఆసుపత్రి ఉండేదని ప్రస్తుతం దానిని వంద పడకలకు అభివృద్ధి చేశామని వెల్లడించారు అలాగే దేవర్కద్ర నియోజకవర్గానికి సంబంధించిన డిగ్రీ చదివే విద్యార్థులు పాలమూరుకో పట్టణానికో వెళ్లేవారని ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా దేవర్కద్ర పట్టణంలోనే పూర్తి స్థాయి హంగులతో డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు అలాగే దేవరఖ్రలో కోర్టు కాంప్లెక్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నామన్నారు మొత్తం దేవర్ కద్రాల్లో హెడ్ క్వార్టర్ ఉన్నప్పుడు అన్నీ ఉండాలి ఇక్కడ హాస్పిటల్ ఉండాలి పోలీస్ స్టేషన్ ఉండాలి కాలేజ్ ఉండాలి కోర్టు ఉండాలి ఇవన్నీ ఉండాలి పదిల సార్ టిఆర్ఎస్ ఒక్కటంటే ఒక్కటి తీసుకురావాలి పోలీస్ స్టేషన్ ఎప్పటి నుంచో అది వీలు తీసుకొచ్చింది ఏం కాదు ఈరోజు హాస్పిటల్ ఖచ్చితంగా ఇక్కడ హాస్పిటల్ ఉండాలి ఆరు పడకల ఆసుపత్రి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది కానీ ఈ రోజు మీరు పక్కనే ఇక్కడ దేవర్ కద్ర దాటి పడే వంద పడకల ఆసుపత్రికి మననే పనులు ప్రారంభించినాం అది ఒక సంవత్సరం వచ్చే ఏడాది ఈ సమయం కల్లా హాస్పిటల్ పనులు పూర్తయితే మీరు పట్టణము పాలమూర పోయి చూపించుకోవాల్సిన అవసరం లేదు అన్ని వసతులు ఆ వంద పడకల ఆసుపత్రిలో అన్ని వసతులు కూడా ఇక్కడనే కల్పిస్తున్నాము మంచి ఫెసిలిటీస్ తో హాస్పిటల్ మీకు అందుబాటులోకి తీసుకురాబోతా ఉన్నదని గుర్తు చేస్తా ఉన్నా ఈరోజు దేవరకంద్ర మండలంలో ముఖ్యంగా డిగ్రీ కాలేజ్ లేక మీ పిల్లలు ఎవరైనా డిగ్రీ చదువుకోవాలంటే పట్టము పాలమూరు పోయి చదువుకోవాలి కానీ నేను వచ్చిన తర్వాత ఇక్కడ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన ఇప్పుడు ఇక్కడ డిగ్రీ కాలేజీ నడుస్తా ఉంది మేడం ఇక్కడనే ఉన్నారు కలెక్టర్ గారు కూడా నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఆల్రెడీ మనకి బిల్డింగ్ లేక మేడం నేను ఇక్కడ ల్యాండ్ ఇవ్వాలని చెప్పి అడిగితే మేడం కూడా చాలా సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి ఆల్రెడీ లెటర్ రాశారు ఇప్పుడు మన డిగ్రీ కాలేజ్ ను జూనియర్ కాలేజ్ లో పెట్టి నడిపిస్తున్నాము తొందరలోని బిల్డింగ్ కూడా పనులు ప్రారంభించుకుంటాము దాగా శాంక్షన్ అయినామే అని చెప్పి సందర్భం గుర్తు చేస్తాను అంటే మన పిల్లలు ఎవరు డిగ్రీ చదవడానికి పట్టణము పాలమూరు పోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు వీళ్ళే చదువుకోవడానికి డిగ్రీ కోసం డిగ్రీ కాలేజ్ మన నేను వచ్చిన తర్వాత నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చిన ఇప్పుడే మేడం విజిట్ చేసి వచ్చింది ఇక్కడ తొందరలోనే ఇక్కడ కోర్టు కూడా ఏర్పాటు చేస్తున్నాం దేవరి కథ ఎవరైనా కోర్టు విషయంలో పాలమూరు పోతే ఐదారు వందలు ఖర్చు అయితే వాళ్ళు చొందిరా పోతే సాయంత్రం వరకు పడికాపులు గాయాలి ఇప్పుడు పాలంపూరు పోవాల్సిన అవసరం లేదు ఒక నెల రోజుల ఆల్రెడీ జీవో వచ్చింది ఆ కోర్టు పనులు ఇక్కడే ఉంటాయి మీరు ఎవరైనా ఉంటే ఇక్కడే మన దేవర కథలనే కోర్టు అటెండ్ కావచ్చు ఎవరు పోవాల్సిన అవసరం లేదు ముఖ్యంగా దేవర కథలను ఈ రోజు మున్సిపాలిటీ చేయడం జరిగింది దేవర కథలతో పాటు నాలుగు గ్రామాలను కలిపి మున్సిపాలిటీ చేసినాం తప్పకుండా తొందరలోనే ఇప్పటికే నేను మొన్న రీసెంట్ గా ఒక వారం రోజుల క్రితమే కమిషనర్ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిరు ప్రభుత్వం ఎమర్జెన్సీ కింద ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మూడు కోట్ల రూపాయలు మన శాంక్షన్ చేసి ఒక వారం పది రోజుల పదిహేను కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీకి రాబోతా ఉన్నాయి దాదాపు ఒక ఇరవై కోట్లతోనే తొందరలోనే ఇక్కడ కొత్త మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టబోతా ఉన్నాం సంవత్సరం తిరిగే లోపు తీవ్ర కథల రూపులేపరు ఖచ్చితంగా మారుస్తాను ఈ సందర్భంగా నేను ఆవిస్తా ఉన్నా కథలను మున్సిపాలిటీ కింద ఒక మంచి పట్టణంగా ఇప్పుడే మేడం చెప్పినట్టు మనం ఒక ఆదర్శవంతమైన ఇక్కడ మున్సిపాలిటీ కింద తీర్చిదిద్దుకోవడానికి మీ అందరికి సహకారం ఉండాలి నేను నా వంతుగా అజ్ అన్ ఎమ్మెల్యే తప్పకుండా దేవర్ పాలు దేవర్ కథలను పాలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి చాలా ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నాం ముఖ్యంగా ఈ రోజు ఆ ఫ్లైఓవర్ కట్టడం వల్ల దేవర కథర రెండుగా చీలిపోయి పలు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు ఇక్కడ ఉన్న బిజినెస్ పీపుల్ కూడా చాలా సఫర్ అవుతా ఉన్నారు నేను ఈ రోజు కూడా మార్నింగ్ ఇక్కడ వచ్చేటప్పుడు రైల్వే అధికారులతో మాట్లాడినా గతంలో నేను పోయి కలిసినప్పుడు వాళ్ళు ఒక అండర్ పాస్ ఇస్తామని చెప్పింద్రు నేను ఈరోజు మళ్ళీ మార్నింగ్ నేను పోతున్నా ఆ ప్రాసెస్ ఎంతవరకు వచ్చిందని రైల్వే అడిగితే సార్ ఒక వన్ వీక్ లోపల మేము సర్వే స్టార్ట్ చేస్తాము అండర్ పాస్ కు సంబంధించి అని వాళ్ళు మాట ఇవ్వడం జరిగిందని సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అదే కాకుండా ఈరోజు మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలని ప్రభుత్వ ఉద్యోగాలు ఉండకూడంగా